హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే కావ్య వాళ్ళ బావని రాజ్ వాళ్ళ ఆఫీస్కి తీసుకువస్తుంది. రాజ్ కావ్యని తన బావతో కలిపి చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. రాజ్ కంటే తను అందంగా ఉండడం, హైట్గా ఉండడం, అన్ని క్వాలిటీస్లో బెటర్గా ఉండడం చూసి రాజ్ జెలస్గా ఫీల్ అవుతూ ఉంటాడు. కావ్య మాత్రం కావాలనే ఇంకా రాజ్ జెలస్గా ఫీల్ అవ్వాలనే వాళ్ళ బావతో క్లోజ్గా ఉంటుంది. రాజ్ మాత్రం ఇంకా ఇంకా జెలస్గా ఫీల్ అవుతూ ఉంటాడు. అదంతా గమనిస్తున్న శ్వేత, రాజ్ నీకు కావ్య అంటే చాలా ప్రేమ ఉంది, కానీ నువ్వు బయటకి ఆ ప్రేమని చెప్పటం లేదు. పోనీలే, ఇలా జరిగినా నువ్వు కావ్యపై ఉన్న ప్రేమని ఖచ్చితంగా బయట పెడతావనే నేను ఆశిస్తున్నాను అని మనసులో అనుకుంటుంది శ్వేత. కావ్య ఇంటికి రీచ్ అవుతుంది. అనామిక కావ్యని నిలదీస్తూ ఉంటుంది. పెద్ద కోడళ్ళకి మాత్రమే పెత్తనాన్ని ఇస్తారా? అంటే మాకు డబ్బు అవసరం ఉంటే మేము కావ్య దగ్గర చేచాచి అడుక్కోవాలా? అప్పటికి మాత్రమే మాకు డబ్బులు ఇస్తారా? ఇదెక్కడ న్యాయం? కోడళ్ళని సమానంగా చూడాలి కదా. ఒకరికే పెద్దరికం ఇవ్వడం కరెక్ట్ కాదు. ఈ ఇంట్లో ఉన్న నాకు కూడా కావ్యకి ఇచ్చిన పెద్దరికంలో సగం వాటా ఇవ్వాలి. తనకి ఎలా అయితే లాకర్ తాళాలు తన చేతిలో పెట్టారో నాకు కూడా ఆ యాక్సెస్ కావాలి అని చెప్పి ఇంకా అనామిక అయితే అందరి ముందు నిలదీస్తుంది. నేను కావ్య కంటే ఏం చదువుకోలేదు, కావ్య కంటే ఎక్కువ చదువుకున్నాను, కావ్య కంటే ఉన్నత స్థితిలో పెరిగాను, ఉన్న ఇంటి నుండి వచ్చాను, తనకంటే నా దగ్గర డబ్బు ఎక్కువగా ఉంది, అలాంటప్పుడు నాకు ఎందుకు తనకిచ్చిన రెస్పెక్ట్ ఇవ్వటం లేదు అని చెప్పి అనామిక అందరి ముందు గట్టిగా అడుగుతుంది. రాజ్ అప్పటికప్పుడు అక్కడికి వచ్చి సమాధానం చెప్తాడు. కావ్యకి చదువు నీ అంత చదవకపోవచ్చు, నీలా తను పెరగకపోవచ్చు, కానీ తన దగ్గర ఒక విలువైన ఆస్తి ఉంది, దాన్నే ఆత్మాభిమానం అంటారు. ఆత్మాభిమానం అన్నా ఒకరి నుండి ఏమీ ఆశించకపోవడమే కావ్య నైజం. అలాంటి కళావతిని నువ్వు ఇన్ని మాటలు అనడం కరెక్ట్ కాదు. పెద్ద కోడలు చిన్న కోడలు అనే విషయం కాదు, మనస్తత్వం చూసి ఎలాంటి పరిస్థితిలో ఎలా నడుచుకుంటున్నారో చూసే మా మమ్మీ ఎవరికైనా ఇంటి తాళాలని అప్పచెప్తుంది. కానీ వాళ్ళు చదువుకున్నారనో డబ్బు ఎక్కువగా ఉందనో కాదు. ఆస్తులు అంతస్తులు చూసి పెద్దరికాన్ని ఇవ్వకూడదు, మనస్తత్వం చూసి ఇవ్వాలి అని కావ్యని సపోర్ట్ చేసి రాజ్ అయితే తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. కావ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా కావ్య అయితే రాజ్ దగ్గరికి వస్తుంది. ఏమండి అని అంటుంది. ఏంటి అని అంటాడు రాజ్. మీరు మీరు నన్ను ఇంతలా అని అడుగుతుంది. చూడు, నువ్వు ఎంతో మంచిదానివి, ఆ విషయం నాకు బాగా తెలుసు. అయినా వాళ్ళన్నన్ని మాటలంటుంటే నువ్వు ఒక్క మాట కూడా ఎందుకు సమాధానం చెప్పవు? చూడు, మీ అక్క స్వప్న చెప్పినట్టు ఎలాంటి వాళ్ళకి అలాగే ఉండాలి. నీ బాధ్యత వచ్చినప్పుడు నీపై ఎవరైనా ఏమీ నువ్వు తప్పు చేయకపోయినా నిందలు వేస్తున్నప్పుడు గట్టిగా అడిగే హక్కు నీకు ఉంది, ఖచ్చితంగా ఉంటుంది అని అంటాడు రాజ్. ఇంకా కావ్య మాత్రం అయితే నేను మిమ్మల్ని నిలదీయచ్చా అని అడుగుతుంది. రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అది వేరు ఇది వేరు. చూడు కళావతి, నువ్వంటే నాకు ఇష్టం లేదు. నేను నీ నుండి విడిపోవాలి అనుకుంటున్నాను. నీకోసం ఈ డివోర్స్ పేపర్స్ కూడా తీసుకువచ్చాను. నువ్వు అనుకోవచ్చు మీ బావని తీసుకువస్తే తనతో నువ్వు పెళ్లి చేసుకోవాలని. నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు, ఎందుకంటే నేను ఎప్పుడూ నిన్ను ప్రేమించలేదు కాబట్టి. నువ్వు మీ బావతో హ్యాపీగా ఉండు. తనకి ఎలాగో నువ్వంటే ఇష్టం కాబట్టి మీరిద్దరూ పెళ్లి చేసుకోండి. నేను శ్వేత పెళ్లి చేసుకుంటాం. శ్వేత కాకపోతే నా మనసుకు నచ్చిన అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటాను. అంతేకాని ఇలా మనం కలిసుంటూ మనసులో విడివిడిగా బతుకుతూ ఒకరిపై ఒకరికి ఇష్టం లేకుండా ఎన్నాళ్ళు మనం కలిసి హ్యాపీగా ఉండలేం. నీ మంచి గురించే, నీ సంతోషం గురించే నేను ఈ నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నాను. సంతకం చెయ్యి అని అంటాడు రాజ్. ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. కావ్య ఏమండి అని గట్టిగా అరుస్తుంది. ఇంకా రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేనా మీరు నన్ను అర్థం చేసుకుంది? చూడండి, మీరు ఎన్నైనా చెప్పండి, ఏదైనా చేయండి, కానీ నేను వీటిపై సంతకం చెయ్యను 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 అని అంటుంది కావ్య. ఎందుకు చేయవు? చెప్తున్నాను కదా మనం విడిపోతేనే సంతోషంగా ఉంటామని, కాబట్టి నువ్వు సంతకం చెయ్యాల్సిందే అని అంటాడు. నేను చెయ్యనని మీకు చెప్తే అర్థం కావటం లేదా? నా ప్రాణం పోయినా నేను ఈ విడాకుల పేపర్లపై సంతకం చెయ్యను అని చెప్పి కళ్ళు తిరిగి పడిపోతుంది కావ్య. ఏయ్ కళావతి, కళావతి ఏమైంది అని చెప్పి ఇంకా నిద్ర లేపుతూ ఉంటాడనమాట రాజ్. అయినా సరే తను ఎంతకీ ఇంకా లేవదు. ఇంకా రాజ్కి భయం వేస్తుంది. ఏయ్ కళావతి లే అని చెప్పి ఇంకా తన్ని ఎత్తుకొని మరీ ఇంకా హాల్లోకి తీసుకొస్తాడనమాట రాజ్. నానమ్మ, మమ్మీ, డాడీ అందరూ అందరూ రండి అని చెప్పి ఇంకా అందరినీ పిలుస్తాడు రాజ్. రాజ్ ఏమైంది అని అడుగుతారు ఇందిరాదేవి. తను సడన్గా కళ్ళు తిరిగి పడిపోయింది, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావటం లేదు అని అంటాడు రాజ్. వెంటనే వెంటనే డాక్టర్కి కాల్ చేయరా అని అంటారు ఇందిరాదేవి. ఇంకా డాక్టర్కి కాల్ చేస్తాడు రాజ్. డాక్టర్ రాజ్ వాళ్ళ ఇంటికి వస్తారు. ఇంకా కావ్యని చెక్ చేస్తారు. వెంటనే రాజ్తో కంగ్రాచులేషన్స్, తను ప్రెగ్నెంట్ అని అంటారు. రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంకా అందరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా ఇటువైపు ఇందిరాదేవి గారు కానీ అపర్ణ కానీ అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. ధాన్యలక్ష్మి మాత్రం సైలెంట్గా ఉంటుంది. ఇంకా స్వప్న కూడా కావ్య అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతుంది. కావ్యకి స్పృహ వస్తుంది. ఏమైంది ఏమైందక్క అని అడుగుతుంది. ఏమైందేంటే నువ్వు ప్రెగ్నెంట్ అని అంటుంది స్వప్న.
ఇంకా కావ్య కూడా అలా షాక్లో ఉండిపోతుంది. ఇంకా రాజ్ అయితే అలా స్టన్ అయి ఉండిపోతాడు. ఇందిరాదేవి, చూడమ్మ కావ్య, రాజ్, ఇప్పటి నుండి మీరు ఇంకొక కొత్త జీవితాన్ని మొదలు పెట్టబోతున్నారు. ఇకపై అయినా మీ మధ్యలో ఎలాంటి గొడవలు, భయాలు, అనుమానాలు ఏవి ఉండకుండా ఉండాలని మేము కోరుకుంటున్నామని చెప్పి ఇందిరాదేవి గారు చెప్తారు. ఇంకా రాజ్ మాత్రం అలా స్టన్ అయి ఉండిపోతాడు. కావ్య మాత్రం ఫేస్ అంతా ఇంకా వేరేగా లైక్ తనకి ఇబ్బందిగా పెడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా కావ్య అయితే నిద్రలేచి కిచెన్లోకి వంట చేయడానికి వస్తుంది. వెంటనే అపర్ణాదేవి కావ్య అని పిలుస్తారు. ఏంటి అత్తయ్య గారు అని అడుగుతుంది కావ్య. ఏం చేస్తున్నావు అని అడుగుతారు. ఏముంది అత్తయ్య, రోజు చేసినట్లే అందరికీ టీ కాఫీ చేయాలి కదా అని అంటుంది కావ్య. లేదు, నువ్వు ఎవరికి టీ కాఫీ చేయాల్సిన పని లేదు. నేను శాంతతో మాట్లాడాను, తను ఇవాల్టి నుండే పనిలోకి వస్తుంది. నువ్వింక ఎలాంటి పని చేయాల్సిన అవసరం లేదు అని అంటుంది అపర్ణాదేవి. ఎందుకు అత్తయ్య గారు, నేనున్నాను కదా అని అంటుంది కావ్య. చూడు, ఇప్పుడు నువ్వు మామూలు మనిషివి కాదు, నువ్వు ప్రెగ్నెంట్. మా వారసుణ్ణి నువ్వు నీ కడుపులో మోస్తున్నావు. అలాంటిది నీకు రెస్ట్ అవసరం కదా, మేము నిన్ను జాగ్రత్తగా చూసుకోవాలి కదా. అంతేకాదు నువ్వు ఆఫీస్కి కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు అని అంటారు అపర్ణ. పాపం కావ్య ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. అదంతా చూస్తున్న ధాన్యలక్ష్మి జెలస్గా ఫీల్ అవుతుంది. మహారాణి గారికి ఇంకొక పెద్ద పోస్ట్ ఇచ్చారు అని అంటుంది ధాన్యలక్ష్మి. ఏయ్ ధాన్యలక్ష్మి, ఏమంటున్నావు నువ్వు అని అడుగుతారు అపర్ణ. అవునక్క, తనేమీ యుద్ధం గెలిచి రాలేదు కదా, తను అందరిలాగే ప్రెగ్నెంట్ అయింది. అలా అని అన్ని పనులు తనకి అప్పచెప్పకుండా తనని ఖాళీగా కూర్చోపెడతారా ఏంటి అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇందిరాదేవి, ధాన్యలక్ష్మి, ఈ మధ్య నువ్వు అస్సలు మతి లేకుండా మాట్లాడుతున్నావు. తను ప్రెగ్నెంట్, తనకి రెస్ట్ అవసరం కాబట్టి తనకి ఎలాంటి పనులు అప్పచెప్పకూడదని అపర్ణ ఈ నిర్ణయాన్ని తీసుకుంది. ఏ చేత్తో అయితే పని మనిషిని తీసేసిందో తనే ఇప్పుడు ఆ పని మనిషిని రమ్మని చెప్పింది. ఇప్పుడు ఇందులో నీకు వచ్చిన సందేహం ఏంటో నాకు అర్థం కావటం లేదు. నువ్వు ప్రతిదాన్ని ఎందుకింత విమర్శిస్తున్నావో, ఎందుకు ఇంత నెగిటివ్గా చూస్తున్నావో నాకైతే అర్థం కావటం లేదు అని అంటారు ఇందిరాదేవి. ప్రకాశం, అంతేలేమ్మా, పచ్చకామెర్లున్న వారికి లోకమంతా పచ్చగా కనబడినట్లు ఈ మధ్య మా ధాన్యంకి అన్ని విషయాలు నెగిటివ్గానే కనబడుతున్నాయి. దీన్ని అదే అంటారే కేరళలో భూత వైద్యులు అది ఇది అని, అక్కడికి తీసుకువెళ్ళి ఒక్కసారి ట్రీట్మెంట్ ఇప్పిస్తే దెబ్బకి దెయ్యం వదులుతుంది అని అంటారు ప్రకాష్.
అంతేలేండి, అందరూ నాకు సపోర్ట్ లేకుండా పోయారు, మీరే అలా మాట్లాడితే అందరూ తిట్టడంలో ఇంకేముంది అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది ధాన్యలక్ష్మి. అనామిక మాత్రం మనసులో ఇప్పుడు కావ్య ఇంటికి వారసుని ఇస్తుంది అంటే ఆస్తి మొత్తానికి వారసుడు రాజ్కి పుట్టబోయే బిడ్డే అవుతాడు. లేదు, అలా జరగకూడదు. అలా జరగకుండా ఉండాలంటే నేను ఏం చేయాలి, ఏం చెయ్యాలి అని అనామిక ఆలోచనలో పడుతుంది. ఇది ఇలా ఉండగా రాజ్ ఇంకా కావ్య దగ్గరికి వస్తాడు. కళావతి నిన్న అని అంటాడు. నాకు తెలుసండి, మీరు ఏం మాట్లాడాలనుకుంటున్నారో నాకు బాగా తెలుసు. నిన్న మీరు విడాకుల పేపర్స్ తీసుకువచ్చి నాకు సంతకం పెట్టమన్నప్పుడే నేను అర్థం చేసుకున్నాను మీరు నా నుండి విడిపోవాలని పూర్తిగా ఫిక్స్ అయ్యారని. ఇంకొక 5 నెలల తర్వాత మా అమ్మ నన్ను తనని ఇంటికి తీసుకువెళ్ళడానికి వస్తుంది. నేను ఇంటికి వెళ్ళిపోతాను, కానీ తిరిగి రాను. ఓకేనా, మీకిప్పుడు సంతోషమేనా అని అంటుంది కావ్య. అది కాదు కళావతి అని అంటాడు రాజ్. లేదు, మీరు ఎన్ని చెప్పినా నేను విననండి, వినను అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది కావ్య. ఇంకా రాజ్ కావ్య వైపు చూస్తూ, కళావతి, ఇన్ని రోజులు నేను నిన్ను ద్వేషించాను, నిన్ను నేను చీకొట్టాను, నిన్ను ఎంతలానో దూరం పెట్టాలని ప్రయత్నించాను. కానీ ఒక్కసారి నువ్వు ప్రెగ్నెంట్ అని తెలిసాక నాలో మార్పు కలుగుతుంది. ఆ మార్పుని నీకు చెప్పాలి అనుకుంటుంటే ఇప్పుడు నువ్వే నన్ను దూరం పెడుతున్నావు అని మనసులో అనుకుంటాడు రాజ్. ఇది ఇలా ఉండగా స్వప్న కనకం వాళ్ళకి కాల్ చేసి కావ్య ప్రెగ్నెంట్ అనే విషయాన్ని చెప్తుంది. ఇంకా కనకం, కృష్ణమూర్తి, అప్పు వీళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కనకం చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ, స్వప్న ఎంత మంచి మాట చెప్పావే, నిజంగా నిజంగా మాకు చాలా సంతోషంగా ఉంది, ఇప్పుడే ఇప్పుడే ఇంటికి వస్తాం అని అంటారు. ఏమైంది అని అడుగుతారు కృష్ణమూర్తి. ఏమండి, మన కావ్య ప్రెగ్నెంట్ అంట, నాకు కాళ్ళు చేతులు ఆడటం లేదు, వెంటనే దాన్ని చూడాలనిపిస్తుంది, మనం స్వీట్లు తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళాలండి అని అంటుంది కనకం. అమ్మా, నువ్వు మాట్లాడేది నిజమా అని అంటుంది అప్పు. అవునే నిజమే, మనం వెంటనే వాళ్ళ ఇంటికి బయలుదేరాలి, నువ్వు వెళ్ళు, వెళ్ళి ఆటోని పిలుచుకురాపో, నేను ఇప్పుడే షాప్కి వెళ్ళి స్వీట్లు తీసుకువస్తాను అని చెప్పి ఇంకా హడావిడి చేస్తూ ఉంటుంది కనకం. ఇది ఇలా ఉండగా ఇందిరాదేవి గారు, సీతారామయ్య గారు ఇంకా మాట్లాడుకుంటూ ఉంటారు. బావా, మన నిర్ణయాన్ని అందరితో చెప్దాంరా అని చెప్పి ఇందిరాదేవి సీతారామయ్య గారు హాల్లోకి వస్తారు. అందరూ రండి అని చెప్పి అందరినీ పిలుస్తారు. ఇంకా రాజ్, కావ్య, స్వప్న, రాహుల్, అనామిక, కళ్యాణ్ అందరూ ఇంకా దుగ్గిరాల ఫ్యామిలీ అంతా అక్కడికి వస్తారు. ఏంటి నాన్నమ్మ అని అడుగుతాడు కళ్యాణ్. అందరూ రండిరా, కూర్చోండి, మీ అందరితో ఒక విషయాన్ని చెప్పాలి అనుకుంటున్నాను. మనకి తెలిసిందే కదా, స్వప్న ప్రెగ్నెంట్గా ఉంది, ఇప్పుడు కావ్య కూడా ప్రెగ్నెంట్గా ఉంది. ఈ ఇంటికి ఇద్దరు వారసులు రాబోతున్నారు. ఇప్పుడు మేము ఒక నిర్ణయాన్ని ప్రకటించాల్సిన టైం వచ్చింది. అది ఏంటి అంటే నేను బావా ఆలోచించి తీసుకున్న నిర్ణయం, ఎవరైతే ఈ ఇంటికి మొదటిగా తన వారసుణ్ణి ఇస్తారో అతనికే ఎప్పుడైనా భవిష్యత్తులో ఎండీ బాధ్యతలని అప్పచెప్పాలని, స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి ఎండీని చెయ్యాలని నేను మా బావ డిసైడ్ అయ్యాం అని అంటారు ఇందిరాదేవి. రుద్రాని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ, అయితే ముందు ఎలాగో స్వప్నకే కదా డెలివరీ అవుతుంది, అయితే నా మనవడే డిబిఎస్ నా మనవడే ఇప్పుడు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి ఎండీ అవుతాడా అని ఆశగా అడుగుతుంది ఇంకా రుద్రాని. వెంటనే అపర్ణ, రుద్రాని నువ్వు అలా ఎలా అనుకోగలవు? ఒక్కొక్కసారి 7వ నెల 8వ నెలలో కూడా డెలివరీ అవుతుంది, మా కావ్యకి అలానే డెలివరీ అవ్వచ్చు కదా అని అంటారు ఇంకా అపర్ణాదేవి. మన సంగతి పక్కన పెట్టు వదినా, ధాన్యలక్ష్మి చూడు ఏమీ మాట్లాడటం లేదు అని అంటుంది. వెంటనే ధాన్యలక్ష్మి, ఇప్పుడు ఏ పదవి కోసించి ఆశించాలని నేను అనుకోవటం లేదు, అయినా వీళ్ళకి కొత్తగా పెళ్ళయింది, ఇప్పుడే అంటే వాళ్ళకి కాస్త సమయం కావాలి కదా అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇంకా అనామిక మాత్రం ఆలోచనలో పడుతుంది. ఛ, ఇలా జరిగిందేంటి? అయినా ఈ ముసలి వాళ్ళిద్దరూ ఇంత పెద్ద నిర్ణయాన్ని తీసుకున్నారు, ఇప్పుడు ఏం చేయాలి? ఏదో ఒకటి చేయాలి, అర్జెంటుగా నేను కూడా ప్రెగ్నెంట్ అవ్వాలి, అప్పుడే వీళ్ళ ఇద్దరికంటే ముందు డెలివరీ అయ్యేటట్లు చేసి ఈ ఆస్తికి వారసుని నా కొడుకుని చేయాలి అని ఇంకా ఫిక్స్ అవుతుంది అనామిక. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.